MBBS, BDS ప్రవేశాలపై Dr. NTR ఆరోగ్య విశ్వవిద్యాలయం ప్రకటన. Dr. NTR ఆరోగ్య విశ్వవిద్యాలయం 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి సంబంధించి MBBS, BDS ప్రవేశాల కౌన్సెలింగ్ వివరాలను విడుదల చేసింది. రాష్ట్రంలోని వైద్య కళాశాలల్లో కన్వీనర్ కోటాలోని 515 MBBS సీట్ల కోసం నిర్వహించిన రెండో విడత కౌన్సెలింగ్లో మొత్తం 443 సీట్లు భర్తీ అయ్యాయి. ప్రత్యేక కేటగిరీలైన క్రీడలు మరియు ఎన్సీసీ విభాగాలలో 59 సీట్లు, రాయలసీమ పరిధిలో ఎస్సీ కేటగిరీలో 13 సీట్లు మిగిలాయని, వీటిని మూడో విడత కౌన్సెలింగ్లో భర్తీ చేయనున్నట్లు విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ రాధికారెడ్డి తెలిపారు. రెండో విడత కౌన్సెలింగ్లో సీట్లు పొందిన అభ్యర్థులు అక్టోబరు 4వ తేదీ మధ్యాహ్నం 3 గంటల్లోగా ఆయా వైద్య కళాశాలల్లో చేరాలని ఆమె సూచించారు. మరోవైపు ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కళాశాలల్లో MBBS యాజమాన్య కోటా రెండో విడత ప్రవేశాలకు అక్టోబరు 6వ తేదీ ఉదయం 10 గంటల్లోగా అభ్యర్థులు ఐచ్ఛికాలు, వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవాలని విశ్వవిద్యాలయ వర్గాలు ఒక ప్రకటనలో తెలిపాయి. యాజమాన్య కోటాలో 428 సీట్లు కౌన్సెలింగ్కు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ, ప్రైవేటు దంత వైద్య కళాశాలల్లో కన్వీనర్ కోటా BDS ప్రవేశాల కోసం కూడా అక్టోబరు 6వ తేదీ మధ్యాహ్నం 2 గంటల్లోగా వన్ టైం ఐచ్ఛికాలను నమోదు చేసుకోవాలి. రాష్ట్రవ్యాప్తంగా 2 ప్రభుత్వ, 15 ప్రైవేటు దంత కళాశాలల్లో BDS కోసం మొత్తం 821 సీట్లు అందుబాటులో ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.